నమస్తే, welcome to U nine media news. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. స్పీకర్ కు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల లేఖలు. వృద్ధాప్యంలో ఉన్న అత్తను కోడలే చూసుకోవాలి, అది మన సంస్కృతిలోనే ఉంది, జార్ఖండ్ హైకోర్టు తీర్పు. కెనడా ఎన్నికల్లో విదేశీ శక్తుల జోక్యంపై విచారణలో భారత్ పేరు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ కు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు తాజాగా లేఖలు రాశారు. తమకు అందిన నోటీసులు వివరణ ఇచ్చేందుకు నాలుగు వారాల గడువు ఇవ్వాలని కోరారు. ఈ మేరకు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి బుధవారం స్పీకర్ కార్యాలయానికి విడివిడిగా లేఖలు పంపించారు. తాము అందుకున్న నోటీసులను పరిశీలించాల్సిన అవసరం ఉందని, తమపై ఫిర్యాదు చేసిన వారు సమర్పించిన ఆధారాలను అందించాలని ఈ లేఖలో కోరారు. ఇక వాటిని పరిశీలించేందుకు నాలుగు వారాల గడువు కూడా ఇవ్వాలంటూ విజ్ఞప్తి చేశారు. తమ పార్టీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలు అనైతికంగా పార్టీ మారారని, పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం వారిపై చర్యలు తీసుకోవాలని వైసీపీ స్పీకర్కు ఫిర్యాదు చేసింది. ఇక ఆనం, కోటంరెడ్డి, మేకపాటి, ఉండవల్లి శ్రీదేవిలపై అనర్హత వేటు వేయాలని కోరింది. ఈ ఫిర్యాదును పరిశీలించిన స్పీకర్ తమ్మినేని సీతారాం పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన నేపథ్యంలో వారిపై చర్యలు ఎందుకు తీసుకోకూడదో వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ చేశారు. ఇక ఈ నోటీసులకు వివరణ ఇచ్చేందుకు మరింత సమయం కావాలని వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు తాజాగా లేఖలు రాశారు. వృద్ధాప్యంలో ఉన్న అత్త సంరక్షణపై జార్ఖండ్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆమె సంరక్షణ బాధ్యతను చూసుకోవాల్సింది కోడలేనని, అది మన సంస్కృతి సాంప్రదాయాల్లోనే ఉంది అని పేర్కొంది. ఇక ఓ విడాకుల కేసు సందర్భంగా కోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. వృద్ధులైన అత్తమామలను లేదా అమ్మమ్మకు సేవ చేయడం స్త్రీ బాధ్యత అని పేర్కొంది. అదొక సాంస్కృతిక ధర్మం అని తెలిపింది. వారి నుంచి విడిపోయినా వేరుగా కాపురం పెట్టాలని భర్తపై ఒత్తిడి తీసుకురావడం సమంజసం కాదని జస్టిస్ సుభాష్ చంద్ స్పష్టం చేశారు. అంతేకాదు, ఎలాంటి కారణం లేకుండా భర్త నుంచి విడిపోయినట్టయితే మనోవర్తి పొందే హక్కు భార్యకు ఉండదని పేర్కొన్నారు. విడాకుల కేసును విచారించిన దుమ్కాలోని కుటుంబ న్యాయస్థానం భార్యకు ముప్పై వేల రూపాయలు, కుమారుడికి పదిహేను వేల రూపాయలు చెల్లించాలని తీర్పునిచ్చింది. ఇక భర్త దీనిని జార్ఖండ్ హైకోర్టులో సవాలు చేశారు. విచారించిన న్యాయస్థానం పై విధంగా తీర్పు చెప్పింది. అంతేకాదు, ఈ సందర్భంగా కుటుంబంలోని మహిళల ప్రాముఖ్యాన్ని చెబుతూ మన స్మృతిలోని విషయాలను ప్రస్తావించడం గమనార్హం. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జార్ హత్య పర్యవసనాలతో భారత్ కెనడా దౌత్య సంబంధాలు దెబ్బతిన్న నేపథ్యంలోనే మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. అయితే తమ దేశ ఎన్నికల్లో విదేశీ శక్తుల జోక్యంపై జరుపుతున్న విచారణలో భారత్ పేరును కెనడా చేర్చింది. ఇక ఎన్నికల్లో భారత్ జోక్యం అవకాశాలపై ఇక తాము కోరిన సమాచారం అందించాలని కెనడా ప్రభుత్వాన్ని స్వతంత్ర విచారణ కమిషన్ కోరింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో భారత్ జోక్యానికి సంబంధించిన డాక్యుమెంట్లను అందజేయాలని కెనడా ప్రభుత్వాన్ని కోరినట్టు కమిషన్ బుధవారం ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ ఆరోపణలకు సంబంధించి ఫెడరల్ ప్రభుత్వం వద్ద పూర్తి సమాచారాన్ని పరిశీలించనున్నట్టు తెలిపింది. ఇక పూర్తిగా పరిశీలించిన తర్వాత విదేశీ జోక్యం గుర్తింపు, దీనిని అరికట్టడానికి సంబంధించిన సిఫార్సులను ప్రభుత్వానికి అందజేయనున్నట్టు తెలిపింది. కాగా విదేశీ శక్తుల జోక్యంలో భారత్ పేరును చేర్చడంపై ఒట్టవాలోని భారత హైకమిషన్ను బుధవారం సంప్రదించగా స్పందించలేదు. కాగా ఈ తాజా పరిణామంతో ఇప్పటికే ఉద్రిక్తంగా ఉన్న ఇరు దేశాల సంబంధాలను మరింత దెబ్బతీయవచ్చనే విశ్లేషణ వెలువడుతున్నాయి. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చేతులెత్తేశారని, వైసీపీ ప్యాకప్ అవుతుందని టీడీపీ యువనేత నారా లోకేష్ అన్నారు. ఎక్స్ వేదికగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక హ్యాపీగా దిగిపోతా ఎన్నికల ముందు జగన్ స్వరంలో నిరాశ పేరుతో ఆంధ్రజ్యోతి దినపత్రికలోని వచ్చిన వార్తను ఆయన షేర్ చేశారు. ఇక యాభై ఆరు నెలలుగా అధికారంలో ఉన్నాను, నేను బెటర్గానే చేశానని అనుకుంటున్నా, ఎలాంటి విచారం లేదు, ఇప్పటికిప్పుడైనా సంతోషంగా దిగిపోతా అంటూ జగన్ నిర్వేదాన్ని వ్యక్తం చేసినట్టు ఈ వార్తలో ఉంది. ఇక తిరుపతిలో జరుగుతున్న ఎడ్యుకేషన్ సమ్మిట్లోని ఆయన ఈ వ్యాఖ్యలు చేశారని సదరు పత్రిక పేర్కొంది. హైదరాబాద్ బిర్యానీ ప్రపంచవ్యాప్తంగా పాపులర్. దీనికి జతగా ఇప్పుడు బిర్యానీ టీ కూడా వచ్చేసింది. ప్రస్తుతం నగరంలో ఈ సరికొత్త ట్రెండ్ వెళ్లాలనుకుంటుంది. ఇక బిర్యానీ రుచిని టీకి జత చేయాలన్న ఆలోచనలో నుంచి పుట్టిన ఈ బిర్యానీ టీ నగరవాసుల మన్ననలు పొందుతుంది. చాలా చోట్ల బిర్యానీ టీ స్టాళ్లు కూడా పుట్టుకొచ్చాయి. ఇక బిర్యానీ టేస్టుకు ప్రధాన కారణం అందులో వాడే మసాలా దినుసులే. ఇక భారతీయులందరూ ఇష్టపడే ఒకే ఒక్క పానీయం టీ. ఈ రెండింటిని ఓ చోట చేర్చి తయారు చేసేదే బిర్యానీ టీ. ఇక వేడి నీళ్ళలో స్ట్రాంగ్ టీ పొడితో పాటు బిర్యానీలో వాడే ఆకులు, దాల్చిన చెక్కలు, మసాలా దినుసులు, సోంపు, కావలసినన్ని యాలకులు, నల్ల మిరియాలు, గసగసాలు, అర టీ స్పూన్ ఫెన్నెల్, అర టీ స్పూన్ టీ ఆకులు జోడించి దీన్ని తయారు చేస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న టీ వెరైటీల కంటే ఇదే భిన్నంగా ఉండడం ఈ పానీయం నగరవాసులకు బాగా నచ్చడంతో అనేక చోట్ల బిర్యానీ టీ స్టాళ్లు ప్రారంభమవుతున్నాయి. ఇక పేరుకే బిర్యానీ టీ అయినా దీనికి బిర్యానీ రుచితో ఏమాత్రం సంబంధం ఉండదు. కేవలం మసాలాలను మాత్రమే జోడించడంతో ఈ టీ తనదైన కొత్త రుచిని సంతరించుకుంది. మసాలా చాయ్ని తలదన్నేలా ఉంటుంది. అసలే ఇది శీతాకాలం కావడంతో ఈ కొత్త టీ ఫ్లేవర్ జనాలను ఉర్రూతలూగిస్తుంది. ఆస్ట్రేలియాలోని ఓ బీచ్ లో స్నానాలకు వెళ్లిన నలుగురు భారతీయులు ప్రమాదవశాత్తు నీటిలో మునిగి ప్రాణాలు కోల్పోయారు. ఇక విక్టోరియాలోని ఫిలిప్ ఐలాండ్ బీచ్ లో ఈ ఘటన జరిగినట్టు కాన్బెర్రాలోని భారత హైకమిషన్ తెలిపింది. ఇది హృదయ విదారక ఘటన అని ఆవేదనను వ్యక్తం చేసింది. బాధితుల స్నేహితులను సంప్రదించి అవసరమైన సాయం అందిస్తామని చెబుతూ వారి కుటుంబాలకు సానుభూతి తెలిపింది. ఇక జనవరి ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ముగ్గురు మహిళలు, ఓ పురుషుడు బీచ్లో ప్రమాదంలో ఉన్నట్టు తమకు సమాచారం అందినట్టు విక్టోరియా పోలీసులు తెలిపారు. వెంటనే అక్కడికి చేరుకొని వారిని రక్షించే ప్రయత్నం చేశామని, అయితే అప్పటికే ఇద్దరు మహిళలు, ఓ పురుషుడు ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. ఇక అపస్మారక స్థితిలో ఉన్న మరో మహిళను ఆసుపత్రికి తరలించినట్టు చెప్పారు. అక్కడ ఆమె చికిత్స పొందుతూ మృతి చెందినట్టు తెలిపారు. వీరి మృతి వెనుక కారణాలు ఏంటి అని అనుమానాస్పద పరిస్థితులేవీ లేవని దర్యాప్తు చేస్తున్నప్పుడు పేర్కొన్నారు. భారత దిగ్గజ బాక్సర్ మేరీ కోమ్ రిటైర్మెంట్ ప్రకటించిందంటూ గురువారం ఉదయం నుంచి వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వార్తలను ఆమె ఖండించారు. తాను ఇంకా రిటైర్మెంట్ ప్రకటించలేదని స్పష్టం చేశారు. తన వ్యాఖ్యలను తప్పుగా ప్రచారం చేస్తున్నారని క్లారిటీ ఇచ్చారు. తాను ఎప్పుడు ప్రకటించాలనుకున్నా వ్యక్తిగతంగా మీడియా ముందుకు వస్తానని తెలిపారు. తాను రిటైర్మెంట్ ప్రకటించానంటూ కొన్ని మీడియా కథనాలు వస్తున్నాయని, ఇక అందులో నిజం లేదని ఆమె వివరించారు. ఇక ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేశారు. జనవరి ఇరవై నాలుగున తాను దిబ్రూఘర్లోని ఒక పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నానని, ఇక అందులోని పిల్లలను ప్రోత్సహిస్తూ మాట్లాడానని చెప్పారు. తనకు ఇప్పటికీ క్రీడల్లో ఇంకా సాధించాలని కోరిక ఉన్నప్పటికీ ఒలింపిక్స్ లో వయోపరిమితి కారణంగా పాల్గొనడానికి వీలుండదని చెప్పానని అన్నారు. ఇక వయోపరిమితి ఉన్నప్పటికీ తన ఆటను కొనసాగించగలనని, ఇప్పటికీ తాను ఫిట్నెస్ పై దృష్టి సారిస్తున్నానంటూ పిల్లలకు చెప్పానని క్లారిటీ ఇచ్చారు. తాను రిటైర్మెంట్ ప్రకటించినప్పుడు ఖచ్చితంగా అందరికీ తెలియజేస్తానని అన్నారు. ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ లో భాగంగా ఉప్పల్లో జరగనున్న తొలి టెస్టులో ఇంగ్లాండ్ జట్టు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. ఇక బజ్బాల్ ఆటతో భారత్కు ముక్కుతాడు వేస్తామని ప్రకటించిన ఇంగ్లాండ్ పోరుకు ముందే టీమిండియాపై పై చేయి సాధించే ప్రయత్నం చేసింది. అయితే స్వదేశంలో వరుసగా పదహారు టెస్టు సిరీస్లను గెలిచిన భారత్ను ఇంగ్లాండ్ ఎలా అడ్డుకుంటుందన్నది ఆసక్తికరమే. అయితే రెండు వేల పన్నెండులో భారత్ చివరిసారి సొంత గడ్డపై ఇంగ్లాండ్ చేతిలోనే ఓడడం కొంత కలవరపాటుకు గురిచేసే అంశమే. ఇక మరోవైపు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ పరంగా చూసుకున్నా కూడా భారత్కు ఇది ఎంతో ముఖ్యమైన సిరీస్. ఇక రోహిత్ సేన ప్రస్తుతం నాలుగు టెస్టు సిరీస్లలో రెండు విజయాలు, ఓ ఓటమి, ఒక డ్రాతో యాభై నాలుగు పాయింట్ పదహారు పాయింట్లతో డబ్ల్యూటీసీ పట్టికలో రెండో స్థానంలో కొనసాగుతుంది. అయితే ఇంగ్లాండ్ ఐదు టెస్టుల్లో రెండు సిరీస్లలో రెండేసి విజయాలు, ఓటములు, ఒక డ్రాతో ఏడో స్థానంలో ఉంది. టాస్ అనంతరం రోహిత్ శర్మ మాట్లాడుతూ, ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ను తొలిసారి ఆడుతున్నట్టు చెప్పారు. అయితే కుర్రాళ్లందరూ ఉత్సాహంగా ఉన్నారని, ఇలాంటి వాతావరణంలో తాము గతంలోనూ ఆడామని చెప్పుకొచ్చాడు. ముగ్గురు స్పిన్నర్లు, ఇద్దరు పేసర్లతో బరిలోకి దిగుతున్నట్టు చెప్పాడు. మాలీలో ఘోర ప్రమాదం జరిగింది. అక్రమంగా నిర్వహిస్తున్న బంగారు గని కూలింది. ఈ ప్రమాదంలో డెబ్బై మందికి పైగా మృత్యువాత పడ్డారు. గత వారం జరిగిన ఈ విషాద ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. భయాందోళనల మధ్య సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. ఇక మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని Mali geology and mining directorate senior అధికారి కరీం బెర్త్ వెల్లడించారు. ఇక నైరుతి కౌలీకోరాలోని ప్రాంతంలోని కంగబాగా జిల్లాలో ఈ దుర్ఘటన జరిగిందని తెలిపారు. గని కూలడానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. కాగా ప్రమాదం జరిగిన నాలుగు రోజుల తర్వాత ప్రకటన విడుదల చేయడం గమనార్హమని అన్నారు. ఇక మైనింగ్ లో పాల్గొన్న చాలా మంది చనిపోయారని, వీరిలో అత్యధికులు మైనర్లు కూడా ఉన్నారని చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మైనింగ్ రంగంలో కొన్ని చర్యలు తీసుకురావాల్సి ఉందని బెర్తే అన్నారు. బుధవారం ఉదయం పది గంటలకు ఆన్లైన్ విడుదల చేసిన శ్రీవారి మూడు వందల రూపాయల టికెట్ల ప్రవేశ దర్శనకు టికెట్లు గంటల వ్యవధిలోనే అమ్ముడుపోయాయని టీడీపీ ప్రకటించింది. ఇక భక్తులు కేవలం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వ్యవధిలోనే కొనుగోలు చేశారని తెలిపింది. ఇక శ్రీవారి ఆర్జిత సేవలు, లక్కీ డిప్ వృద్ధులు, దివ్యాంగులు, శ్రీవాణి ట్రస్ట్ మూడు వందల రూపాయలకే ప్రవేశపెట్టిన దర్శనం టికెట్లను బుధవారం ఉదయం పది గంటలకు ఆన్లైన్ విడుదల చేసిన శ్రీవారి మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు గంటల వ్యవధిలోనే అమ్ముడుపోయాయని టీటీడీ ప్రకటించింది. భక్తులు కేవలం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వ్యవధిలోనే కొనుగోలు చేశారని తెలిపింది. ఇక శ్రీవారి ఆర్జిత సేవలు, లక్కీ డిప్, వృద్ధులు, దివ్యాంగులు, శ్రీవాణి ట్రస్ట్ మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మధ్య టీటీడీ అందుబాటులో ఉంచింది. కాగా ఏప్రిల్ నెలకు సంబంధించి శ్రీవారి దర్శన టికెట్లు పొందిన భక్తుల కోసం మాత్రమే తొలిసారి వసతి గదుల కేటాయింపును ఆన్లైన్లో నిర్వహించింది. ఈ మేరకు టీటీడీ వివరాలను వెల్లడించింది. ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్.